యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. అందరికీ షేర్ చేయండి. అద్భుతంగా దేవుడు దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఈ నెల 27వ తారీఖున అద్భుతమైన ఆరాధన, గొప్ప గొప్ప సేవకులు రాబోతున్నారు. వీరంపాలెం Yesayya Sannidhiకి అద్భుతమైన సేవకులు, ఇంటర్నేషనల్గా వాడబడుతున్న ఆరాధికులు రాబోతున్నారు. వారిని ముఖాముఖిగా చూసుకుని వారితో ప్రార్థన చేయించుకుని పరలోకపు ఆశీర్వాదం పొందడానికి ఎవరు మిస్ అవ్వద్దు. మీ బంధువులకు, మీ స్నేహితులకి అందరికీ షేర్ చేయండి, అందరిని ఆహ్వానించండి. మునుపెన్నడూ చూడని గొప్ప గొప్ప కార్యాలు యేసయ్య సన్నిధిలో అడుగుపెట్టిన ప్రతి జీవితంలో జరగబోతుంది. సంఘస్థులకు, విశ్వాసులకు, సేవకులకు మా ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవేశిస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. Ask and it shall be given to you, seek and it shall be find, knock and it shall be open unto you. దేవునికి స్తోత్రం. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. అడిగిన ప్రతి వారికి కూడా దేవుడు ఇవ్వబోతున్నాడట. దేవుని బిడ్డలారా, మీరు ఏమైతే అడిగారో, గడిచిన దినాలన్నిటిలో దేని కొరకు ఎదురు చూసారో, మీరు అడిగిందల్లా కూడా దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. మీరు దేని కొరకైతే వెతుకుతున్నారో, ఆలోచిస్తున్నారో అది మీకు దొరకబోతుంది. హల్లెలూయా. దేని కొరకు ప్రార్థన చేసి తలుపులు తెరమని అడుగుతున్నాడు, మీ కొరకు తలుపు దేవుడు తెరబోతుంది. దేవునికి స్తోత్రం. ఆశీర్వాదం, దీవెన, అభివృద్ధి, సమృద్ధి మీ జీవితాల్లో ప్రభు చేయబోతున్నాడు. అప్పుల్లో ఉన్నారు కదా, రుణాలు అయిపోయారు, ఇల్లు లేదు, స్థలం లేదు, వ్యాపారం లేదు, చేతిలో పని లేదు, కంగారు పడొద్దు. ప్రభు మీరు అడిగిందల్లా ఇవ్వబోతున్నాడు. ఆయన మీకు దొరకబోతున్నాడు. మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో ఒక బలమైన, ఆశ్చర్యమైన, అద్భుతమైన కార్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు బలంగా జరిగించబోతున్నాడండి. ఈ నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదాలు, దీవెనతో నింపబోతున్నారు. అన్ని విషయాల్లో, అన్ని కోణాల్లో మీరు దీవించబడబోతున్నారు, ఆశీర్వదించబడబోతున్నారు. మునుపెన్నడు చూడని గొప్ప గొప్ప మేలులు, కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు చేయబోతున్నాడు. మీరు వెతుకుతున్నవన్నీ కూడా మీకు దొరకబోతున్నాయట. అన్ని కోణాల్లో కూడా దొరికేటట్లుగా దేవుడు చేయబోతున్నాడు. మీ కొరకు ఒక అద్భుతమైన తలుపును, ద్వారాన్ని దేవుడు తెరబోతున్నాడు. అది మీకు ఆశీర్వాదకరంగా ఉండబోతుంది, దీవెనకరంగా ఉండబోతుంది, మీకు లాభాన్ని చేకూర్చేదిగా ఉండబోతుంది, మీకు నెమ్మది, సమాధానం, ఆదరణ ఇచ్చే ద్వారంగా ఉండబోతుంది. అలాంటి తలుపును దేవుడు మీ కొరకు తెరబోతున్నాడు. మీ ఎదురు చూపులన్నీ కూడా గొప్ప గొప్ప సాక్ష్యాలుగా దేవుడు చేయబోతున్నాడు. దేని కొరకైతే మీరు ఎదురు చూస్తున్నారో, దేని కొరకైతే ఆరాటపడి ప్రభు నన్ను దీవించని అడుగుతున్నారు, ఆ తలుపును దేవుడు త్వరలో తెరబోతున్నాడు. రక్షణ కార్యం జరగబోతుంది, స్వస్థత కార్యం జరగబోతుంది. మీ మినిస్ట్రీస్లో, మీ పరిచర్యలో, మీ కుటుంబాల్లో, మీ సంఘాల్లో బలమైన మేలులతో పరిశుద్ధాత్మని దేవుడు నింపబోతున్నాడు. కాబట్టి వాగ్దానం వింటున్నారు, మీరు భయపడొద్దు, అడగండి, ప్రభు మీకు ఇవ్వబోతున్నాడు. ఎంతమంది వెతుకుతున్నారో అది మీకు దొరకబోతుంది. మీ కొరకు దేవుడు తలుపు తెరవబోతున్నాడు. ప్రార్థన. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు ప్రభు. అడుగుతున్న వారందరికీ ఇప్పుడే వారు అడిగింది పొందుకుందురు గాక యేసు నామములో. యేసు నామములో ప్రకటిస్తున్నాను ఆశీర్వాదాలు, దీవెన, కృప ప్రకటిస్తున్నాను ప్రభా. గొప్ప గొప్ప కార్యాలతో నింపండి. వారు అడిగింది పొందుకుందురు గాక, వారు వెతికింది వారికి దొరుకును గాక, వారి కొరకును తలుపు తెరచుదు గాక నాయన. బలమైన అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఆయన పని చేయండి, ఆయన కొరకు నమ్మకంగా ఉండండి, ఆయన మీద ఆధారపడండి. దేవుడి మీ పట్ల గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. God bless you.